ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము 16 అశ్వత్థామని తెచ్చుట. శ్లోకం 159. భావము: ఇచ్చిన మాట నెరవేర్చుకున్న ఇంద్రనందనుడు గట్టి తాళ్లతో కాళ్ళు చేతులు బిగింపబడి గిలగిలా కొట్టుకుంటున్న అశ్వత్థామను పుత్రశోకంతో పరితపిస్తున్న ద్రౌపది ముందు తెచ్చిపడేశాడు. శ్లోకము 160. చిన్నపిల్లల ప్రాణాలు తీసిన తన నీచత్వానికి సిగ్గుతో అశ్వత్థామ ద్రౌపది ముందు తల ఎత్తలేకపోయాడు. సుగుణపతి అయిన ద్రౌపది పరాజ్ముఖుడైన అశ్వత్థామను చూసి నమస్కరించి ఇలా అన్నది. శ్లోకము 161. ఇంతకు ముందు గురువర్యులు ద్రోణాచార్యుల వారి సన్నిధిలోనే కదా మా మగవాళ్ళు అందరూ బాణాలు ప్రయోగించడం, ఉపసంహరించడం మొదలైన యుద్ధ విద్యలు అన్నీ అభ్యసించారు. అశ్వత్థామ, నీవు పుత్రరూపంలో ఉన్న ద్రోణాచార్యుడవు కదా. అలాంటి నీకు హృదయంలో కనికరం అన్నది ఇసుమంతైనా లేకుండా ఇలా శిష్యుల సంతానాన్ని చంపడం న్యాయమా చెప్పునాయనా? శ్లోకము 162. తండ్రి, దివ్యమైన బ్రాహ్మణుడివి కదయ్యా, వివేక దయా దాక్షిణ్యాలతో ప్రకాశించేవాడివి కదయ్యా, వీరాది వీరులందరిలో ఎన్నదగ్గ వాడివి కదయ్యా. అలాంటి నువ్వు బాలుర ప్రాణాలు తీసే ఇలాంటి రాక్షస కృత్యానికి పాల్పడడం ధర్మమా చెప్పు? శ్లోకము 163. ఉద్రేకంతో నీపైకి దూకలేదే, యుద్ధరంగంలో ఆయుధపానులై ఎదురు నిలవలేదే, లవలేకం కూడా నీకు అపకారం చేయలేదే. అటువంటి చిన్నవాళ్లను, అందాలు చిందే పిన్నవాళ్లను, యుద్ధ విద్యలు ఇంకా సరిగా నేర్వని వాళ్లను, నిద్రలో ఆదమర్చి ఉన్న వాళ్లను కారు చీకటిలో వీరావేశంతో వధించడానికి అయ్యో నీకు చేతులెలా వచ్చాయయ్యా? శ్లోకము 164. పుత్రశోకంతో బరువెక్కి వ్యాకులమైన చిత్తంతో నేను ఇక్కడ ఏడుస్తూ ఉన్నాను. అలాగే పోరాటంలో అర్జునుడు నిన్ను కట్టేసి ఈడ్చుకొచ్చాడన్న విషయం తెలిసి అయ్యయ్యో అశ్వత్థామ, అక్కడ మీ అమ్మ కూడా తట్టుకోలేక ఎంతటి దుఃఖంతో కుమిలిపోతూ ఉంటుందో కదా. శ్లోకము 165. ఈ విధంగా అశ్వత్థామతో పలికి ద్రౌపది కృష్ణార్జునులను చూసి ఇలా అన్నది. శ్లోకము 166. ఆచార్య ద్రోణునితో సహగమనం చేయకుండా ఆచార్యుని పత్ని అయిన కృపి ఇంకా బ్రతికే ఉంది. ఇలా ఒంటరి జీవితం గడుపుతున్న ఆ ఇల్లాలు తన ఏకైక పుత్రుణ్ణి బంధించి పట్టుకు వెళ్లారని విని భరింపరాని పుత్రశోకంతో నాలాగే గుండెలు పగిలేటట్లు ఎంత ఆక్రోశిస్తున్నదో. మీరు ఈ అశ్వత్థామను హింసించడం మానండి. పాపం, ఇతడు ప్రాణాలు కోల్పోతే మనకు మహాపాపం చుట్టుకుంటుంది.
శ్లోకము 167. ప్రజాపాలకులకు క్షత్రియులు బ్రాహ్మణులకు కోపం తెప్పించేలా చెయ్యరాదు. అలా చేస్తే విప్రుల కోపాగ్ని జ్వాల కార్చిచ్చుల భూకంపంలా వారి వంశాల నాశనానికి దారితీస్తుంది. శ్లోకము 168. ఇలా ద్రౌపది ధర్మసమ్మతంగా, దాక్షిణ్య సహితంగా, నిష్కపటంగా, నిష్పక్షపాతంగా, న్యాయంగా, ప్రశంసనీయంగా పలికింది. ఆ పాంచాలి పలుకులకు ధర్మరాజు సంతోషించాడు. నకుల సహదేవులు, సాత్యకి, కృష్ణార్జునులు సమ్మతించారు. భీమసేనుడు మాత్రం తన అసమ్మతి ప్రకటిస్తూ ఇలా అన్నాడు. శ్లోకము 169. తన కన్న కొడుకులను చంపేశాడు అని తెలిసినా కూడా ఈ శిశుహంతకుడు అశ్వత్థామ మీద ఈ ద్రౌపది కోపం తెచ్చుకోవటం లేదు. పైగా వదిలిపెట్టమంటోంది. ఎంత పిచ్చిదో చూడండి. బ్రాహ్మణుడు కదా వదిలేయండి అంటోంది. ఇంతటి కసాయితనం చూపే వీడు బ్రాహ్మణుడా చెప్పండి? వీడిని వదలవలసిన అవసరం ఏమీ లేదు. చంపెయ్యండి. మీరు కనుక చంపకపోతే నేనే ఓ గుద్దుగుద్ది వీడి బుర్ర బద్దలు కొట్టేస్తాను. మీరంతా చూస్తూ ఉండండి. శ్లోకము 170. భీముడు అన్నంత పని చేస్తాడనే భయంతో పాంచాలి అశ్వత్థామకు అడ్డం వచ్చింది. భీముని తొందరపాటు చూసి శ్రీకృష్ణుడు తన చతుర్భుజత్వం సార్థకంగా ఈ ప్రక్క రెండు చేతులతో భీముణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. ఆ ప్రక్క రెండు చేతులతో పాంచాలిని పక్కకు తప్పిస్తూ భీమునితో నవ్వుతూ ఇలా చెప్పాడు. శ్లోకము 171. పాండకుల భూషణ భీమ, శిశుఘాతకుడు దుష్టుడు ఆతతాయి అయినా ఈ అశ్వత్థామ చంపదగినవాడే కాని రక్షింపదగినవాడు కానే కాదు. ఇది ముమ్మాటికి సత్యం. అయితే బ్రాహ్మణోన హంతవ్యః అనే వేదవాక్యం వినవస్తున్నది. ఈ ధర్మ సూక్ష్మం ప్రకారం ఇతన్ని రక్షించటమే న్యాయంగా తోస్తున్నది. యథార్థం నీవే ఆలోచించు అన్నాడు. ఇంటికి నిప్పెట్టేవాడు, విషము పెట్టేవాడు, కత్తి పట్టుకుని నరికేవాడు, ధనము దోచుకునేవాడు, నేలను అపహరించువాడు, ఇతరుల భార్యను చెరపట్టేవాడు, వీరు ఆరుగురిని ఆతతాయి అంటారు. శ్లోకము 172. ఈ విధంగా చతురోక్తులతో భీముడిని చల్లపరిచి శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి చూసి, అర్జున, ద్రౌపదికి నాకు భీముడికి సమ్మతమయ్యేలాగా నీ ప్రతిజ్ఞ నెరవేరేలాగా ఈ విధంగా చెయ్యి అని కర్తవ్యం సూచించాడు. అర్జునుడు కృష్ణుని ఆజ్ఞ ప్రకారంగా. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.